Welcome to maagulf news. Riyadh, Tabuk మరియు మక్కా ప్రాంతాలలో సైరన్ వ్యవస్థను పరీక్షించారు. ఈ మేరకు General Directorate of Civil Defence వెల్లడించింది. రియాద్లోని దిరియా, ఆల్కర్జ్ మరియు ఆల్ దిలామ్ గవర్నరేట్లు, తబుక్లోని గవర్నరేట్లు మరియు మక్కాలోని జెడ్డా మరియు తువాల్ గవర్నరేట్లోని సైరన్లను మోగించారు. ఈ ట్రయల్ కమ్యూనిటీ అవగాహన పెంచడంతో పాటు హెచ్చరిక వ్యవస్థల సామర్థ్యాన్ని మరియు అత్యవసర పరిస్థితుల్లో నివాసితులను అప్రమత్తం చేయడానికి వారి సంసిద్ధతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు వెల్లడించారు. ఖతర్లో నవంబర్ 4న జరిగే వరల్డ్ సోషల్ డెవలప్మెంట్ సమ్మిట్ ను పురస్కరించుకుని ట్రాఫిక్ ఆంక్షలను ప్రకటించారు. సమ్మిట్ సందర్భంగా పలు రహదారులను మూసివేయనున్నారు. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పలు రహదారులను మూసివేస్తారు. హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం రోడ్డు నుండి రాస్బు అబౌద్ రోడ్డు ద్వారా ఆల్ షార్క్ ఇంటర్చేంజ్ వరకు, సీ రింగ్ రోడ్లోని ఎయిర్పోర్ట్ పార్క్ స్ట్రీట్ నుండి ఆల్ షార్క్ ఇంటర్చేంజ్ వరకు, ఆల్ షార్క్ ఇంటర్సెక్షన్ నుండి నేషనల్ థియేటర్ ఇంటర్చేంజ్ వరకు కార్నిచ్ రోడ్డును మూసివేస్తారు. అలాగే Mohammed bin Thani street national theatre interchange నుండి వాడి అల్ సెయిల్ ఇంటర్చేంజ్ వరకు, వాడి అల్ సెయిల్ ఇంటర్సెక్షన్ నుండి ఆల్ మహా ఇంటర్చేంజ్ వరకు, Al Bidda street Al Maha intersection నుండి ఫరాఫ్రత్ ఆల్ రేయన్ ఇంటర్చేంజ్ వరకు, ఖలీఫా స్ట్రీట్ లైకెఫియా ఇంటర్సెక్షన్ నుండి గోల్ఫ్ క్లబ్ ఇంటర్చేంజ్ వరకు, గోల్ఫ్ స్టేడియం స్ట్రీట్ వరకు ట్రాఫిక్ ని అనుమతించారు. నవంబర్ 4 నుండి 6 వరకు దోహాలో రెండవ వరల్డ్ సోషల్ డెవలప్మెంట్ సమ్మిట్ జరుగుతుంది. ఇందులో పలు దేశాధినేతలు మరియు ప్రభుత్వాధినేతలు, అలాగే అంతర్జాతీయ మరియు ప్రాంతీయ సంస్థల ప్రతినిధులు పాల్గొంటున్నారు. యుఏఈలో వ్యాప్తంగా UAE నేషనల్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. uae అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయద్ అబుదాబిలోని కాసర్ అల్ హోస్నాలో uae జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో uae డిఫెన్స్ అధికారులతో పాటు పలువురు పాల్గొన్నారు. జెండా దినోత్సవం అనేది మనల్ని ఏకం చేసి ఉమ్మడి బాధ్యతను గుర్తు చేస్తుందని ఈ సందర్భంగా షేక్ మొహమ్మద్ అన్నారు. అందరూ కలిసి భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా నిలిచేలా మెలగాలని పిలుపునిచ్చారు. షేక్ జాయద్ అధ్యక్షుడిగా ఎన్నికైన రోజును సూచిస్తూ uae జాతీయ దినోత్సవం ఇప్పుడు ఈద్ అల్ ఎతిహాద్ అని పిలుస్తారు. డిసెంబర్ 2, 1971న జరుపుకుంటారు. అయితే uae జెండా దినోత్సవాన్ని దేశ రెండవ అధ్యక్షుడు Sheikh Khalifa bin Zayed Al Nahyan పట్టాభిషేకం జరిగిన నవంబర్ 3న జరుపుకుంటారు. నవంబర్ 3 నుండి డిసెంబర్ 2 వరకు నెల రోజులను నేషనల్ మంత్ గా జరుపుకుంటారు. uae అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మరియు ప్రధానమంత్రి మరియు dubai పాలకుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum December 11, 2012న జెండా దినోత్సవాన్ని ప్రకటించారు. దీనిని మొదటిసారిగా 2013లో జరుపుకున్నారు.
గోల్డ్ కొనుగోళ్లపై kuwait సంచలన నిర్ణయం తీసుకుంది. బంగారం, ఇతర విలువైన మెటల్స్ లో నగదు లావాదేవీలపై నిషేధం విధించారు. ఈ మేరకు kuwait వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. క్యాష్ కు బదులుగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ kuwait ఆమోదించిన నగదు రహిత పద్ధతుల ద్వారా పేమెంట్ చేయాలని సూచించింది. ఉత్తర్వులను ఉల్లంఘించిన వారికి కఠినమైన శిక్షలు, జరిమానా విధించనున్నట్లు హెచ్చరించింది. omanలో రోడ్లపై స్టంట్స్ చేస్తూ వాటిని సోషల్ మీడియాలో షేర్ చేసే డ్రైవర్ను రాయల్ oman పోలీసులు అరెస్ట్ చేశారు. North Al Batinah governorate police command, Al Khuwair special task police unit సహకారంతో డ్రైవర్ను అదుపులోకి తీసుకుంది. అలాగే తన వాహనాన్ని సీజ్ చేశారు. డ్రైవర్ అనాలోచిత చర్యలు ఇతరుల ప్రాణాలను ప్రమాదంలో పడవేస్తాయని పోలీసులు తెలిపారు. అతనిపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు వెల్లడించారు. మలేషియా ఎయిర్లైన్ దిగ్గజం ఎయిర్ ఏషియాకు bahrain మిడిల్ ఈస్ట్ హబ్గా మారనుంది. ఎయిర్లైన్ అంతర్జాతీయ నెట్వర్క్ ను బలోపేతం చేసే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఎయిర్ ఏషియా మిడిల్ ఈస్ట్ ని వ్యూహాత్మక మార్కెట్గా భావిస్తున్నట్లు ట్రావెల్ రంగ నిపుణులు చెబుతున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన ప్రణాళికలను ఎయిర్ ఏషియా ఆవిష్కరించనుంది. ఎయిర్ ఏషియా ఇటీవల సుమారు 100 మిలియన్లతో తన సామర్థ్యాన్ని పెంచుకునేందుకు ప్రణాళికలు వెల్లడించింది. రాబోయే దశాబ్ద కాలంలో 255 విమానాల సంఖ్యను 600 విమానాలకు పెంచనుంది. నెట్వర్క్ను 143 గమ్యస్థానాల నుండి 175కు పెంచుతుంది.